Hello friends,
Hi friends, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Welcome back to our channel. భారతదేశ చరిత్రలో జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ అనే రెండు గొప్ప నేతల పాత్ర చాలా ప్రత్యేకం. ఇద్దరు నాయకుల పేరుతో విడుదలైన నాణాలు కూడా భారీ విలువతో కలెక్టర్ల కంటిలో వెలుగులు నింపుతున్నాయి. ఇలాంటి అరుదైన నాణాలు మార్కెట్లో 75 లక్షల రూపాయల వరకు విలువను దాటి కొనుగోలవుతున్నాయి. ఈ వీడియోలో మనం నెహ్రూ, ఇందిరాగాంధీ నాణాల వివరాలు, వాటి ప్రత్యేకతలు, ఎందుకింత విలువైనవిగా మారిపోయాయో ఇప్పుడు చూద్దాం. మొదటగా జవహర్లాల్ నెహ్రూపై కనిపించే నాణాల గురించి చెప్పుకుంటే 1964లో విడుదలైన రూపాయి కాయిన్ చాలా ప్రసిద్ధి చెందింది. ఈ నాణంలో నెహ్రూ గారి ముఖ చిత్రం స్పష్టంగా ఉండటం మరియు వెనుక భాగంలో భారతదేశం పటం ఉంటుంది. ఈ నాణాలు ఫ్లోరిడల్ మెటల్తో తయారు చేయబడ్డాయి. వాటి డిజైన్లు బాగా ప్రతిష్టాత్మకంగా ఉంటాయి. కొన్ని ఈ నాణాల ప్రత్యేక డిజైన్లు, ఎడిషన్లు మరియు సీరియల్ నంబర్లు కలిగి ఉంటాయి. వాటి విలువ మరోమారు పెరుగుతుంది. ఈ నాణాలలో రూపాయి కాయిన్ తప్పకుండా సేకరణదారులకు అత్యంత ఆకర్షణీయమైనది. ఇంకా 2 రూపాయలు మరియు 5 రూపాయల డినోమినేషన్ నాణాలు కూడా జవహర్లాల్ నెహ్రూ పేరుతో విడుదలయ్యాయి. వీటి డిజైన్లు కొన్ని ప్రత్యేక మింటింగ్లో తప్పులు లేదా యూనిక్ డిజైన్లు కలిగి ఉంటే అవి మరింత విలువైనవి మారుతూ ఉంటాయి. ఉదాహరణకు 1965లో విడుదలైన 2 రూపాయల నాణం మార్కెట్లో చాలా అరుదుగా ఉంటాయి. ఈ నాణాల క్వాలిటీ చాలా విశేషంగా ఉంటుంది. విషయానికి వస్తే 1970 నుంచి 1984 మధ్యన విడుదలైన రూపాయి మరియు 5 రూపాయల డినామినేషన్ నాణాలు ప్రత్యేక గుర్తింపును పొందాయి. ఈ నాణాల ముందు భాగంలో ఆమె ముఖ చిత్రం ఉంటుంది. వెనుక భాగంలో భారతదేశం పటాన్ని లేదా కొన్ని సాంస్కృతిక చిహ్నాలు చూడొచ్చు. కొంతమంది కలెక్టర్లు ఈ నాణాల ప్రత్యేక సీరియల్ నంబర్లు లేదా కొన్ని మింటింగ్లోని చిన్న చిన్న తప్పుల కోసం చూస్తూ ఉంటారు. ఇవి సేకరణదారులకు ప్రత్యేకమైన విలువను అందిస్తాయి. ఇందిరాగాంధీ నాణాలలో 5 రూపాయల కాయిన్ బహుళ రంగు మెటల్ చేయబడి కాయిన్ దృఢత్వం మరియు విశ్వసనీయత అందిస్తుంది. ఇది మార్కెట్లో చాలా అరుదుగా ఉంటుంది. కొంతమంది సంపాదకులు ఈ కాయిన్ను 50 నుంచి 75 లక్షల వరకు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇలా అద్భుతమైన నాణాల ధర పెరుగుదలకు కారణం చాలానే ఉంటాయి. వాటిలో ఒకటి భారతదేశంలో రాజకీయ నాయకుల గుర్తింపు మరియు వారి వారసత్వం. రెండవది ఈ నాణాల అరుదైనతనం మరియు మార్కెట్లో అందుబాటు తగ్గడం. మూడవది నాణాలు మంచి స్థితిలో ఉంటే వాటి విలువ భారీగా పెరుగుతుంది. ఈ నాణాల మింటింగ్ సంవత్సరాలు, మెటల్ క్వాలిటీ, డిజైన్ ప్రత్యేకతలు వీటి విలువను ప్రభావితం చేస్తూ ఉంటాయి. ప్రత్యేకంగా ప్రైవేట్ కలెక్టర్లు, నాణాల సేకరణతో ఇష్టపడేవారు ఈ నాణాల కోసం ఎక్కువగా చొరవ చూపుతుంటారు. మొత్తం మీద జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ నాణాల విలువ ఎంతో బాగా పెరిగింది. వీటి విలువ 75 లక్షల వరకు ఉన్నట్లుగా మార్కెట్లో సమాచారం చెబుతోంది. ఈ నాణాలు భారతదేశ చరిత్రలో మునుపటి నాయకుల మహత్తును గుర్తు చేస్తూ వారి వారసత్వాన్ని నిలిపే రీతిగా నిలుస్తూ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.